ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి నవంబర్ 2, 3 తేదీల్లో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి జీవితంలో ఒక బిగ్ ట్విస్ట్ అనేది రాబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. అదృష్ట ద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అద్భుతంగా గోచరిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. కోర్టు కేసులు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు ఈ సమయంలో ముందుకు సాగుతాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ధనుస్సు రాశి వారికి గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న బాధల నుండి విముక్తి అనేది ఈ సమయంలో మీకు లభించబోతుంది. మీ యొక్క పెద్ద కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభించబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి లభించబోతుంది. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు.
ఈ ధనుస్సు రాశి వారు చిన్న వయసు నుండే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు 10 మందికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. ఈ ధనుస్సు రాశి వారిని నా అనుకున్న వారే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులు వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అవసరాలకు వీరిని వాడుకుంటూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏదన్నా సాధించాలన్న తపన, పట్టుదల వీరికి ఎక్కువగా ఉంటుంది. ధనుస్సు రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు దైవారాధన ఎక్కువగా చేయడం వల్ల వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే తట్టుకొని నిలబడే శక్తి వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ధనుసు రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వారి వల్ల వీరు అనేక సమస్యలను, ఇబ్బందులను అయితే పడుతూ ఉన్నారు. అయితే ధనుస్సు రాశి వారికి ఈ నవంబర్ నెల బాగా కలిసి వచ్చే నెల అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో గురువు అనుకూలత మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ యొక్క కులదేవత అనుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క కులదేవతను అలాగే మీ యొక్క ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. మంచి ఫలితాలు వస్తాయి. మీరు ప్రతిరోజు ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. లక్ష్మీ అష్టోత్తరాలు అలాగే హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠించండి. మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. అయితే ధనుస్సు రాశి వారు మీరు చేసిన పుణ్యాలు, దానాల వల్ల ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క దైవం యొక్క తోడు మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఈ సమయంలో దైవాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. దైవారాధన ఎక్కువగా చేసుకోండి. శివారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో అయితే ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీ యొక్క కలలు నెరవేరబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న నిరాశలు, అడ్డంకులు తొలగిపోతాయి. మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆగిపోయిన పనులు ఈ సమయంలో ముందుకు సాగుతాయి. మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. సూర్య భగవానుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మంచి ఫలితాలు కూడా పొందుతారు. సంఘంలో మీకు గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో అయితే మీరు మీ యొక్క తల్లిదండ్రుల సపోర్ట్తో మీరు జీవితంలో పైకి ఎదగబోతున్నారు. ఈ సమయంలో పాత స్నేహితులను కూడా కలుసుకుంటారు. మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. దైవం మీ జీవితంలోకి ఒక వ్యక్తిని పంపించబోతుంది. వారి వల్ల మీరు మంచి సపోర్టును పొందుతారు, మంచి సలహాలను పొందుతారు, మంచి గైడెన్స్ని పొందుతారు. ఈ సమయంలో దైవం మీతో ఉండబోతుంది. మిమ్మల్ని విజయం వైపు అడుగులు వేయిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ లభిస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా మీ యొక్క భార్య తరపున, మీ యొక్క భాగస్వామి తరపున ఆస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో బిగ్ ట్విస్ట్ అనేది ఉండబోతుంది. ఇది మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఈ సమయంలో కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. ఊహించని విధంగా మీకు ధనం వస్తుంది. మీకు ఈ సమయంలో ఆస్తులు కలిసి వస్తాయి. దానివల్ల మంచి ధనాన్ని చూస్తారు. మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఊహించని విధంగా ధనం వస్తుంది. పాత బాకీలు కూడా మీకు వసూలు అవుతాయి. మీ జీవితంలో ఇది ఒక బిగ్ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. మీ యొక్క తలరాత మారుతుంది. మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.